అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ చెప్పాలి. చెప్పకుండా మన వాళ్ళు ఏం చెప్తే తలకాయ కొడితే ఇష్టం. ఎన్ని గంటలకు పెట్టాలి భోజనం?
1:30 sir. 1:30 sir. పెట్టించేస్తాను సార్.
ఏమి లేట్ ఈరోజు? మన ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాల గడిచిన వారం రోజులుగా అనేక రకాలైనటువంటి వార్తలు రావడం, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం స్పందించి జాయింట్ కలెక్టర్, డిఈఓ గారి స్థాయి లాంటి నాయకులు, అధికారులందరూ, జిల్లా అధికారులందరూ రావడం జరిగింది. స్థానికంగా పార్టీ నాయకులు, వాళ్ళతోటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తోడుగా ఉండడం జరుగుతుంది. మీడియా కానీ, అలాగే ఈ యొక్క విద్యా సంస్థ యొక్క అధికార యంత్రాంగం, ఆత్మకూరు ఆర్డీఓ, డిఎస్పి, మన జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు, డిఎంఎండ్హెచ్ఓ అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు సమస్యలు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్న కొంత కలవరపాటు, వీటన్నిటితోటి అంగన్వాడీలు ఒక 408 ఉన్నాయి. అంటే PP1, PP2 వరకు ఇప్పుడు ఒకటో తరగతి కూడా వాళ్ళకి చేర్చడం జరిగింది. అంతవరకు అంగన్వాడీలు 408 ఉన్నాయి. ఇంచుమించుగా 950 నుంచి 960 విద్యాలయాలు ప్రభుత్వం నుంచి ఆత్మకూరు నియోజకవర్గంలో నడుపుతున్నాం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ముందు చూపుతో ఆలోచన చేసి ఎన్ని వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే రాష్ట్రంలో అన్ని వేల ఉద్యోగాలు పూర్తి చేస్తామని 16,347 ఉద్యోగాలకి పరీక్షలు పెట్టి భర్తీ చేయడానికి బహుశా రేపు 19, 20 తారీఖు లోపల వాళ్ళందరికీ సెలక్షన్ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి ఏ ఏ స్కూళ్ళల్లో ఖాళీ ఉందో అక్కడికి వాళ్ళ అర్హతలను బట్టి పంపడం జరిగింది. ఎత్తి చూపడం కాదు, తప్పులు జరగకుండా చూసుకోవడం అనేది మా బాధ్యత.
9 సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో. వాళ్ళకు కొంత తక్కువ న్యూట్రిషియస్ ఉంటుందని మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కూడా భోజనంలో పెట్టమని చెప్పాం. ఎలాంటి ఇబ్బంది లేదు. అవసరమైతే కొద్ది రోజులు ఎలాగో రేపు దసరా ఉత్సవాలకి వీళ్ళందరికీ సెలవులు ఇస్తారు, వెళ్తారు అంతే కదమ్మా. 24 నుంచి వీళ్ళకి సెలవులు. వెళ్ళేలోగా ఈ 10 రోజులు వాళ్ళకి పూర్తిగా వెజిటేరియన్ భోజనమే పెట్టమని డాక్టర్లు సలహా ఇచ్చారు. ఆ సలహాను పాటిస్తాం. వెజిటేరియన్లో కూడా న్యూట్రిషన్స్ ఉన్నటువంటి కాయగూరలు ఏమున్నాయో అవే ఎక్కువగా వండించమని చెప్పాం. చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఇటువంటివన్నీ కొంతకాలం ఆపుదాం. కొంచెం వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ సెట్ అయ్యి ఈ వైరల్ ఇది తగ్గే వరకు కూడా ఎంతమంది పిల్లలు ఒక దగ్గర ఉండడం వల్ల ఒకరికొకరికి వ్యాప్తి చెందే అవకాశం ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండండి అని సలహా ఇచ్చారు. డాక్టర్ల సలహా పూర్తిగా తూచా చెప్పకుండా పాటించండి అని వార్డెన్లకి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారికి, DO గారి ద్వారా వాళ్ళకి కూడా చెప్పించడం జరిగింది. ఈ చుట్టుపక్కలన్నీ విద్యా సంస్థలే వచ్చాయి. నేను ఇవాళ చెప్తున్నా, చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూమి ఆర్డీఓ గారికి కూడా ఇప్పటికే చెప్పాను, సెంటు భూమి ప్రైవేటు పరం కాకూడదు, అన్యాక్రాంతం కాకూడదు. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తోటి రేపు ప్రభుత్వ engineering college, skill development centres కూడా ఇక్కడే రాబోతున్నాయి. రెసిడెన్షియల్ స్కూల్లో సోలార్ వాటర్ వాష్రూమ్స్లో పిల్లలకి స్నానాలకి వాటికి వచ్చేటట్లు ఏర్పాటు చేయడానికి సోలార్ హీటర్ ప్లాంట్ని ఇక్కడ పెట్టిస్తాం. కాబట్టి ఒకవైపు ఆర్ఓ ప్లాంట్ ఉంది, ఒకవైపు సోలార్ హీటర్ ప్లాంట్ అన్నీ ఉంటాయి. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ పిల్లలకి రేపు హాలిడేస్ నుంచి వచ్చేలాగానే ఈ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.